రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అనేక రకాల మలుపులకు దారితీస్తుంది. అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటివరకు చేసిన ఎన్నికలు వేరు, రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల ప్రక్రియ వేరు. రాయలసీమ జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అన్ని స్థానాలు దాదాపుగా హిందూపూర్, ఉరవకొండ తప్ప అన్ని స్థానాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. మరి ఈవేళ కొన్ని మార్పులు, చేర్పులు, బదిలీలు రాజకీయాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి నియోజకవర్గాల బదిలీల ప్రక్రియకి వైసీపీ అధిష్టానం ఒక కొత్త ఒరవడి సృష్టించింది. మరి కొత్త ఒరవడి సృష్టించిన ప్రక్రియలో బలయ్యేది ఎవరు, బలపడేది ఎవరు? మరి కర్నూలు జిల్లా సంబంధించిన మంత్రి గుమ్మనూరు జయరాం గారు బీసీ నాయకుడు. కర్నూలు జిల్లాలో వారి సామాజిక వర్గం ఓట్ బ్యాంకు అనేక నియోజకవర్గాల్లో స్థిరంగా ఉంది. మరి అక్కడున్న రాజకీయ సమీకరణను బట్టి గుమ్మనూరు జయరాం గారిని కర్నూలు జిల్లా ఎంపీ అభ్యర్థిగా రంగంలో దించితే ఏడు నియోజకవర్గాల్లో ఆయన బలం లేకపోతే ఆయన ప్రభావం ఎక్కువగా ఉంటుందని వైసీపీ అధిష్టానం భావించి గుమ్మనూరు జయరాం గారి మంత్రి గుమ్మనూరు జయరాం గారిని కర్నూలు ఎంపీగా నియమించడంతో జయరాం గారు ఒక్కసారిగా అలకపాన్ పెక్కారు. ఎమ్మెల్యేగా అభ్యర్థిగానే పోటీలు ఉంటాను తప్ప ఎంపీగా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళను అంటూ భీష్మించి కూర్చున్నారు. వైసీపీ అధిష్టానం ఒకటికి రెండు సార్లు సీఎంఓకి పిలిపించి మాట్లాడి అన్ని రకాలుగా అభయాస్తం ఇచ్చినప్పటికీ కూడా గుమ్మనూరి జయరాం గారు వలకలేదు, పలకలేదు. ఏమైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలంటున్నారో దానికి కట్టుబడి ఉన్నాడు. మరి ఈవేళ అన్ని రకాలుగా వైసీపీ చేసిన ప్రయత్నాలు ఫలించే పరిస్థితి లేకపోవడంతో గుమ్మనూరు జయరాం గారు ఈ నెల ఐదో తేదీన తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. మరి ఇప్పటివరకు తెలుగుదేశంలోకి మాజీ ఎమ్మెల్యేలు, సీట్లు రాని సిట్టింగ్ ఎమ్మెల్యేలు పార్టీలో చేరిన సందర్భాలు, ప్రస్తుతం క్యాబినెట్లో ఒక మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాం గారు మరి వైసీపీని వీడి ఈ నెల ఐదో తేదీన టీడీపీలో చంద్రబాబు గారి యొక్క సమక్షంలో టీడీపీలో జాయిన్ అవ్వడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
మరి ఇది కర్నూలు జిల్లాలో వైసీపీకి పెద్ద షాకే అనుకోవాలి. ఎందుకంటే మరి వారి సామాజిక వర్గం ఓటు బ్యాంకు అధికంగా ఉంది ఆ జిల్లాలో. మరి ఎప్పటి నుండో ఆలమూరు ఆలూరు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి వాళ్ళు ఒక్కసారిగా వైసీపీని వీడి టీడీపీలో ఈ నెల ఐదో తేదీన జాయిన్ అవుతున్న క్రమంలో కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీ బలహీనపడుతుందా బలపడుతుందంటే ఆ దిశగానే బలపడే దిశగానే వైసీపీ అన్ని రకాలుగా వ్యూహాలు రూపొంది రూపొందిస్తుంది అంటున్నారు. మరి గుమ్మనూరు మంత్రి, సాక్షాత్తు క్యాబినెట్ మంత్రి వేళ టీడీపీలోకి వెళ్ళి ఈ నెల ఐదో తేదీన టీడీపీ టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్న తరుణంలో ఎలాంటి సంకేతం వెళ్తుంది రాష్ట్ర వ్యాప్తంగా? అంటే టిక్కెట్టు ఎంపీ అభ్యర్థికి వెళ్ళడం వెళ్ళమంటే ఎంపీకి వెళ్ళను, ఎమ్మెల్యేకి ఉంటానని పార్టీలో చెప్పి పార్టీ నిరాకరించడంతోనే పార్టీ మారే పరిస్థితి. మళ్ళీ ఏమైతే ఎమ్మెల్యే అభ్యర్థి కోరుకున్నాడో టీడీపీలో అదే కాన్స్టిట్యున్సీని గుమ్మనూరు జయరాం గారికి ఇవ్వాలని టీడీపీ అధిష్టానం భావిస్తున్న తరుణంలోనే ఆ కమిట్మెంట్తోనే మళ్ళీ ఐదో తేదీన టీడీపీలో జాయిన్ అయ్యి ఆ టికెట్లో టీడీపీ అభ్యర్థిగా రంగంలో ఉండడానికి గుమ్మనూరు జయరాం గారు పోటీ పడుతున్నారు. అయితే ఈ విధంగా వేరే పార్టీ నుంచి టీడీపీలోకి వస్తే స్థానికంగా అప్పుడు ఉన్న నాయకత్వాలకి బయట నుంచి వచ్చిన వ్యక్తులకు టికెట్లు ఇస్తే స్థానిక నాయకత్వాలు టీడీపీలో పరిస్థితి ఏంటి? స్థానిక నాయకత్వాలు ఒకేసారి బయట నుంచి వచ్చిన వ్యక్తులకు టికెట్లు ఇస్తే ఇప్పటిదాకా పార్టీ కోసం కష్టపడితే మా పరిస్థితి ఏంటనే దాని మీద తలమునకలై ఉన్నారు, మల్ల గుల్లాలు పడుతున్నారు. ఏంటి టీడీపీలో ఏం జరుగుతుంది, ఏంటి పరిస్థితులు ఏంటి, ఎవరో బయట నుంచి వస్తే అభ్యర్థిని గెలిపిస్తే మనందరం ఎందుకనే పరిస్థితి కూడా టీడీపీలో కనిపిస్తుంది. కానీ పరిస్థితులేమో టీడీపీ ఒక విధమైన పొలిటికల్ మైండ్ గేమ్. ఏపీలో టీడీపీలోకి ఇతర పార్టీ నుంచి నాయకులందరూ వస్తే రాష్ట్రంలో ఒక సిగ్నల్ వెళ్ళటానికి టీడీపీ బలం పెరుగుతుందని ఒక సిగ్నల్ తీసుకెళ్లే ప్రయత్నంలో ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారనేది బయట నుంచి వస్తున్న ప్రజల నుండి కానీ మేధా వర్గాల నుంచి వస్తున్న సమాచారం. మరి వాళ్ళ గుమ్మనూరు జయరామ గారు మంత్రిగా ఉండి మరి వాళ్ళ టీ ఈ నెల ఐదో తేదీన టీడీపీలో జాయిన్ అవుతున్న తీరు ఒక విధంగా ఆశ్చర్యాన్ని కలిగించిన వైసీపీ అధిష్టానం మాత్రం ఏమైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది. ఎవరు ఉన్నా ఎవరు బయటికి వెళ్ళినా పార్టీ ఒక స్టాండ్ తీసుకున్న స్టాండ్ ప్రకారమే గెలిపే లక్ష్యం why not one seventy five అనే లక్ష్యానికి అనుగుణంగానే వైసీపీ అధిష్టానం అడుగులు వేస్తూ గెలిచే అభ్యర్థుల్ని సర్వే చేయించుకుని అప్పుడే అధికారికంగా జాబితాలు ప్రకటిస్తున్నారు. ఇది వైసీపీ ఒక కొత్త రాజకీయం ఏపీలో కొనసాగిస్తుంది. మరి గుమ్మరూ గుమ్మనూరు మంత్రి గుమ్మనూరు జయరాం గారు టీడీపీలోకి వెళ్తే కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి ఎలాంటి పరిస్థితులు వస్తాయి, ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి అనేది రానున్న రోజుల్లో తెలిసే అవకాశం ఉంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.